આ વખ લાગ જાય લાખો भाई को दिन ले पड़े था मैं आठ बजे तक देर हो रहा है देर हो रहा है जंगिया चाचा ये मेरा पन्ना है इस पे लग गया है चेक कर दो बिल बना दो जी के में चला

మీరు మాట్లాడేసుకుని జనసేన టికెట్ లేకుండా చేసి మాకు ఆలుగురు కొత్తపే నియోజకవర్గంలో ఉన్న ఎనభై వేల మంది సుమారుగా ఎనభై వేల మంది కాపులు ఉండగా ఆ కాపులతో పాటు బీసీలు ఎస్సీలు ఎస్టీలు గోల్డ్ మంది ఉన్నారు కానీ ఏమి లేకుండా మా బండార్ సింగ్ గారికి ఏమి మాట్లాడకుండా ఏమి చేయకుండా సీటు లేదు ఏమి లేకుండా ఎలా మామూలుగా కూర్చొని మాట్లాడించకుండా ఈ వేళ తెలుగుదేశం పార్టీ సీటు అనౌన్స్మెంట్ చేసి ఈ వాళ్ళ మమ్మల్ని రోడ్డు మీద వాడేసారు ఒక రాష్ట్రంలో కొత్తపేట నియోజకవర్గంలో పాపులర్ ఉన్నంత ఇదిగా ఎవరో లేరు కానీ ఈ రోజున మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి మీరు సొంతంగా నిర్ణయాలు తీసేసుకున్నారు ఇది ఎంతవరకు చవు అని మేము అడుగుతున్నాం మాకు బండారు సేందరికి ఇక్కడ టిక్కెట్ ఇవ్వాలి ఇవ్వకపోతే మేము రోడ్డు మీద నిరసన చేస్తాం మాకు టిక్కెట్ వరకు మేము ఇది వదలం మేము మాత్రం ఈ పార్టీ ఇది మాకు అవసరం లేదు లేదు వేళయితే మాత్రం మేము రోడ్డు మీద నిరసన చేయడానికి సిద్ధంగా ఉన్నాము బండారు సీని గారికి టిక్కెట్ ఇవ్వాలి ఇవ్వకపోతే కుదరదు అది మాత్రం మీరు ఎక్కడ ఎలా పెట్టుకుంటారో పెట్టుకోండి మాకు బండారు సీని గారికి టిక్క ఇవ్వాలి బండర్శని గారికి టిక్క ఇవ్వాలి ఇది మాత్రం వాస్తవం ఇందులో జరగబోయేది ఏంటనగా ఈ రోడ్డు మీద ఈ వేళ జరిగే నిరసన మీకు ఒక సూచన రేపటి నుంచి ఇంకా వేరే వేరేగా జరుగుతాయి ఇది మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోండి అయ్యా పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని నమ్ముకునే బట్టవాడు రోజు కూల్ పనికి వెళ్ళేవాడు ఒక రోజు గడితే రోజు గడమవాడు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మన సిట్బజీలు బీసీల నాయకుడు మన గలవచర్ల ప్రెసిడెంట్ జనసేన పార్టీ ప్రెసిడెంట్గా చేసాడు ఇతను ఈవేళ తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి ఒక టైంలో వచ్చి నేనున్నాను అని మన పార్టీలో జాయిన్ అయ్యి ఎంతో మందిని స్కూల్ పనికి వెళ్ళి ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేశాడు ఈవేళ ఈ జనాలందరికి ఏ ఏం సమాధానం చెప్పాలో తెలియక రాత్రి నుంచి మన ఇంటికి అతనింటికి కూడా వెళ్ళకుండా ఇక పార్టీ అభివృద్ధి కూడా దొరుకుతున్నాడు దీన్ని బట్టి మన నాయకుడిని ఏం చేస్తారో మీరు పవన్ కళ్యాణ్ గారి మీరే చేయండి ఇంకా మాట్లాడబోయే ఒకసారి పవన్ కళ్యాణ్ గారు చాలా అన్యాయం చేశారు సార్ పార్టీకి బండర్ శ్రీనివాస్ గారికి టిక్కెట్ కలిసి టిక్కెట్కి మీరు తప్పు చేసి మీరు ముప్పై వేలు ఓట్ల మెజార్టీతో నగర టిక్కెట్ని మీరు ఏ వస్తువును మీరు చేశారో తెలియదు కానీ హండ్రెడ్ పర్సెంట్ డగ్గే టిక్కెట్ మీరు పాపుని మొత్తం తాగడి పెట్టేశారండి ఈసంలో మాత్రం ఎనభై వేలు ఓటింగ్ కాదు మినిమమ్ బీసీ ఎస్సీ సర్టిఫికేట్ సంఘాలు అన్నీ కూడా మీకు మేము పొత్తు మేము కలిసాం కలిసి ఇది కూడా లేకుండా చేసి మొత్తం ఈ మండలం కూడా మీరు మొత్తం తాకట్ పెట్టేశారు ఏ రకంగా మీరు తాగడి పెట్టారు అనేది ఎవరికీ తెలియదు పక్కాగా ప్యాకేజీ ప్యాకేజీ అంటే వైసీపీ మీరు ఆ ప్యాకేజీని ఎక్కడ చేసేది చేయాలా పక్కాగా మీరు ఆ ప్యాకేజీని నెగలె చేసి ఏళ్ళే పక్కగా అమ్మేసుకున్నారు అనుకుని మొత్తం అంతా క్లియర్గా తెలుసుకుంది చంద్రబాబు నాయుడు గారు కుమ్మక్కయ్య మీరు ఇద్దరు కూడా నైట్ నైట్ టికెట్ ఢిల్లీ వచ్చి వరకు టికెట్ మారనుకున్న టికెట్ని తెల్లారి పదకొండు గంటల సమయంలో టికెట్ మార్చి చాలా ఘోరాది ఘోరంగా ఈ జనసేన కార్యకర్తలు అందరిని కూడా చాలా ఆశ్చర్యపాలు చేశారు రోడ్ల మీద తరకుండా చేశారు ఈ యాళ మన పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక గట్టగలికి మీరు చేశారు ఇది చాలా అన్యాయమైన జరుగుతుంది మీరు టికెట్లు పొత్తులో భాగంగా కూడా ఇరవై నాలుగు టికెట్ ఇరవై నాలుగు సీట్లు అంటే చాలా చాలా ఘోరాతిఘోరమైన దారుణం ఇది దగ్గి టిక్కెట్లు తీసుకుంటాం మానేసి మీరు నక్కని టిక్కెట్లు ఇరవై నాలుగు టికెట్లు ఎక్కడ చేద్దాం చేద్దామని తీసుకుంటారు మీరు దగ్గి టిక్కెట్లు పక్కగా కొత్తపేట ఎన్ని నగ్గి టికెట్లు బొమ్ముడు వేల టిక్కెట్లు కానీ ఎన్ని నగ్గి దగ్గి టికెట్లు కాదని ఏ రకంగా మీరు మీరు ఏ రకంగా ఆలోచించరు ఏ రకంగా సహాయించారు మీకు పక్కాగా మోసమేది మోసం జరిగింది ఆ మోసంలో మీరు పడ్డారా లేదు మీరు మాకు కావాలని పాప సంఘాలు బీసీఏ అసలు మొత్తం కావాలని మీరు మమ్మల్ని అందరూ తాగడి మాకు ఈ యాలు నేను నిసం చేసేది ఏంటంటే మాకు శ్రీ బండారు శ్రీనివాస్ గారికి పచ్చిన కూడా ఇక్కడ మమ్మల్ని అందరూ రోడ్డు నెక్కించారు మీరు ఈ ఆళ్ళ మీద రోడ్డు ఎట్టి తిరగాలని మీరు తెగడేవ్వక మీద నిరసన చేస్తాం తండాలు చేస్తాం మీకు షిఫ్ట్ చేస్తాం రోడ్ల మీద కూర్చుంటాం ఇది హండ్రెడ్ కరెక్ట్ మీరు మాత్రం మమ్మల్ని అందరిని నమ్మేయారు మిమ్మల్ని అందుకని మేము రెడ్డి వచ్చాం వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ మమ్మల్ని ఎవరు టిక్కెట్ మీకు ఇలా పోయినారో ఒకరి ఒకరు స్వామికూత మమ్మల్ని మొక్కలు చూసి నవ్వుతున్నారు తేడా మమ్మల్ని ఎలాగ చేస్తారు ఎలా చేసేలా మీరు చేయరు ఇది హండ్రెడ్ పర్సెంట్ ఏంటిది మేము మీ మొక్కలు చూసి మేము వచ్చినట్టు ఎలా ఎలా చేస్తారు మమ్మల్ని మమ్మల్ని నమ్మేస్తారా టీడీపీ వాళ్ళు ఏంటి వైసీపీ వాళ్ళే మమ్మల్ని ఎలాగే చేస్తారు మీ చర్యలు అయిపోతుంది మీరు మూడు మొక్కలు పెంచే అంటారు మమ్మల్ని ఏ కథ మమ్మల్ని ఏవన్న చూసి మమ్మల్ని తాకలి మీరు కావాలండి మమ్మల్ని అడ్డు పెట్టుకునే ఏదో చెప్తాం వాళ్ళు చూస్తారా టీడీపీ వాళ్ళు వాళ్ళు ఎక్కడ పోతారు మాకు మా బాగా ఉంటారు అన్నారు అంటే మేము టీకాదారు జోకల కింద ఉన్నామా మేము అందరి కింద మేము మిమ్మల్ని నమ్ముదు కదా మేము వచ్చాం మా బండారు శ్రీనివాస్ గారు అక్కడ మేనేజర్తో నగ్గిద్దాడు ఏ రోజు మేనేజర్తో నగ్గిడని మీకు ఆల్రెడీ రిపోర్ట్లు వచ్చి అన్నీ వచ్చు ఈ అల్ప టిక్కెట్ ఇచ్చినా ముప్పై వేలు నగ్గిద్దాం మీరు ఏమి చూసి చేశారు అది ఖచ్చితంగా మాకు తెరాలి అది మీరు శ్రీనివాస్ గారితో కాల్ మాట్లాడాలి సంఘంలో అన్ని కులాలకు ఒక శెట్టిపతి నుంచి గుర్తులు నైఫ్లతో కానీ ఇది చాలా దోర దారుణంగా చాలా అర్థమైంది బండారు శ్రీనివాస్ గారు టిక్కెట్ ముప్పై వేల ఓట్లు మెజార్టీతో నగే సీట్ని మీరు అక్కడ అతి ఘోరంగా నాలుగే టిక్కెట్లు అనౌన్స్మెంట్ చేసి మీరు ఇక్కడ అట్లా ప్లాన్ చేస్తారండి మంత్రాలు చదివినాడు చదివే చదవలేదు తొంభై తొంభై నాలుగు టికెట్లు మీరు ఏం చెప్పారు పక్కన కూర్చొని లిస్టు చదివితే గ్రామాలు చదివినట్టు చదివేస్తాడు ప్రోహన్ చదివిస్తుంటే మీరు నాలుగు టిక్కెట్లు చదివి పక్కన పెట్టారు అలా ఏం తీసుకున్నారు పక్కాగా ప్యాకేజీ పవన్ కళ్యాణ్ అని పక్కాగా మమ్మల్ని అందరూ ఉడికి జనం ఏ కారణం చేత మీరు నాలుగు టిక్కెట్లు అరేంజ్మెంట్ చేయాలి ఏంటి సార్ మీరు ఏది ఏది ఘోరాత ఘోరంగా బండారు శ్రీనివాస్ గారు టిక్కెట్ నక్కి టిక్కెట్ ఇక్కడ బోల్ బిట్టింగ్లో టీడీపీ బోల్ మా మీద బందలు చేస్తున్నారు వేసుకుంటారు ఐదుకి పది లక్షలు పోవచ్చు లక్షల లక్షలు పోచ్చు టిక్కెట్ ఇక్కడ మాదే అని పందలు చేస్తుంటే మేము చేద్దంగా ఉండాలా మౌనంగా ఉండాలా మా ఆర్టీసులు పందల పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారో అది మేము చేద్దాం అని నిశ్శబ్దంగా ఉన్నందుకు మా కాలు నరికేసి మొత్తం ఈ రంగ చేసేది ఎలా టీడీపీ వాళ్ళు కూడా మాకు ఏలం చేసి వారంత ఘోరంగా